చైనాలోని ఓ ఆసుపత్రి అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ పదుల సంఖ్యలో పిల్లలను దీర్ఘకాలిక గుండె సమస్యల నుంచి కాపాడింది. శిశువు తల్లి గర్భంలో ఉండగానే శస్త్రచికిత్స అందిస్తూ అవార్డు కూడా దక్కించుకుంది. ఇటీవల ఓ శిశువుకు తల్లి గర్భంలో ఉండగానే సర్జరీ చేసి మెరుగైన ఫలితాన్ని రాబట్టింది. హృదయ సమస్యలున్న పిల్లలకు తల్లి కడుపులోనే వైద్యం అందిస్తున్న ఆ ఆసుపత్రి గురించి ఈ కథనంలో చూద్దాం.
పిల్లలు తల్లి గర్భంలో ఉండగానే వారికి ఉన్న గుండె సమస్యను గుర్తించి సర్జరీ చేస్తే పుట్టిన తర్వాత వారి ఆరోగ్య పరిస్థితి మెరుగ్గా ఉంటుందని వైద్యులు చెబుతున్నారు. చైనా షాంఘైలోని షిన్వా ఆసుపత్రి సరిగ్గా ఇదే సూత్రాన్ని పాటిస్తోంది. అత్యాధునిక సాంకేతికతను వినియోగిస్తూ శిశువు తల్లి గర్భంలో ఉండగానే శస్త్రచికిత్స చేస్తోంది. ఇప్పటికే పలువురు పిల్లలను దీర్ఘకాలిక గుండె సమస్యల నుంచి కాపాడింది. ఇందుకు గాను National Science and Technology Progress ద్వితీయ బహుమతిని అందుకుంది. Shanghai Jiaotong University School of Medicine తో అనుబంధంగా ఉన్న షిన్వా ఆసుపత్రి ఇటీవల ఓ శిశువుకు తల్లి కడుపులోనే సర్జరీ చేసింది. కింగ్డావో ప్రావిన్స్ కు చెందిన హాన్ అనే వ్యక్తి భార్య ఈ ఏడాది ఏప్రిల్లో గర్భాశయంలో ఉన్న పిండానికి గుండె సమస్య ఉన్నట్లు స్థానిక వైద్యులు గుర్తించారు. ఎయోటిక్ వాల్వ్ స్టెనోసిస్ వ్యాధితో ఆ శిశువు బాధపడుతున్నట్లు కనుగొన్నారు. ఈ వ్యాధి కారణంగా గుండెలోని ఓ వాల్వ్ రక్త ప్రసరణ సరిగ్గా జరగకుండా అడ్డుకుంటుందని, దీనివల్ల పిల్లలు జన్మించిన తర్వాత తీవ్రమైన సమస్యగా మారుతుందని, ప్రాణాంతకం కూడా కావచ్చని వైద్యులు తెలిపారు. తమ బిడ్డను కాపాడుకునేందుకు హాన్ తన భార్యను తీసుకుని ఏప్రిల్లో షిన్వా ఆసుపత్రికి వచ్చారని అక్కడి వైద్యులు తెలిపారు. తల్లి గర్భంలోని పిండం గుండెలోని ఎడమవైపు పెద్దదిగా మారడాన్ని తాము గుర్తించామని, పలుమార్లు గుండె వైఫల్యం చెందడంతో పాటు వెంట్రిక్యులర్ ఫైబ్రోసిస్ అనే సమస్య ఉన్నట్లు కనుగొన్నామని తెలిపారు. తక్షణం వైద్యం అవసరం కావడంతో ఏప్రిల్ ఇరవై నాలుగున గర్భాశయంలోనే శిశువుకు శస్త్రచికిత్స చేసినట్లు చెప్పారు. గత నెల పద్దెనిమిదిన ఈ శిశువు జన్మించింది. అయితే బిడ్డను వైద్యులు కాపాడినప్పటికీ పూర్తిగా గుండె జబ్బు నయం కాలేదు. జూన్ పంతొమ్మిదిన మరో సర్జరీ చేశారు. బెలూన్ క్యాథెటర్ను ఈ ఆపరేషన్కు వినియోగించారు. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు రక్త ప్రవాహ వేగం సెకన్కు నాలుగు మీటర్లు ఉండగా ప్రస్తుతం ఆ వేగం సెకన్కు రెండు మీటర్లకు తగ్గిందని వైద్యులు తెలిపారు. బిడ్డ ఆరోగ్య పరిస్థితి మెరుగైన స్థితిలో ఉండడంతో తండ్రి హాన్ హర్షం వ్యక్తం చేశారు. సర్జరీ చేసిన వైద్యులకు కృతజ్ఞతలు తెలిపారు. చైనాలో ప్రతి వెయ్యి మంది చిన్నారుల్లో ఏడుగురు పుట్టుకతో వచ్చే గుండె సమస్యలతో బాధపడుతున్నారు. ఐదేళ్లలోపు పిల్లలకు ఈ సమస్య ప్రాణాంతకంగా మారుతోంది. దీంతో షిన్వా ఆసుపత్రి తమ ఇంటర్వెన్షియోనల్ చికిత్స విధానాన్ని చైనాలోని ముప్పై రెండు ప్రావిన్సుల్లోని మూడు వందల పదమూడు ఆసుపత్రులతో పంచుకుంది.